శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం గణపతి గురించి ఏదో కొంచెం కొంచెం చెప్పుకుంటున్నాం కదా, ఇవాళ చాలా కొంచెం చెప్పుకుందాం. ఆ గణపతి మహాగణపతి అని చెప్పడానికి గణపతి అధర్వణ శీర్షం అని ఉంటుంది. అందులో అంతా గణపతే అని ఎక్కువ చక్కగా స్పష్టంగా చెప్తారు. దాన్ని అది మనకి చదవడానికి వేదమంత్రాలు, ఆ వేదమంత్రాల్లో ఆ గణపతి గురించి చదివేటప్పుడు వినడానికి బాగుంటుంది. చక్కగా మనకు కొంచెం కొంచెం అర్థం తెలుసుకున్నా కూడా అది చాలా మధురంగా ఉంటుంది. కాబట్టి అది కొంచెం చదివి నేను కొంచెం ఇవాళ ఒక్కొక్క ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా చెప్పుకుందాం, మనకి ఎక్కువేమీ వద్దు. మిగిలినది చాలా వివరంగా కావాల్సిన తర్వాత మనం చెప్పుకోవచ్చు. హరి ఓం. లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాత్ ఆత్మాసి నిత్యం. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానుచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. ఇలాగా చక్కగా ఉంటుందండి. ఇంకా ఉంది, చాలా ఉంటాయి. వీటిని రుక్కులు అంటూ ఉంటారు. చక్కగా ఇవి వాళ్ళు చదువుతూ ఉంటే ఆ వేదం చదివే వాళ్ళు చాలా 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 బాగుంటుంది. కాబట్టి ఇందులో చూడండి, ఈ రెండిట్లోనే మనకి ఆయన గణపతికి నమస్కారం చెప్పి నువ్వు త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, తత్వాన్ని నువ్వే, తత్వస్వరూపుడు ప్రత్యక్షంగా నువ్వేనయ్యా. త్వమేవ కేవలం కర్తాసి, ఇదంతా ఈ సృష్టి స్థితి లయలు ఇవట్లన్నీ కూడా నువ్వే కర్తవి, నువ్వే భరిస్తున్నావు. త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి. వేరే చెప్పడం ఏమిటి, నువ్వే కదా బ్రహ్మవి అని చెప్పు అంటున్నారు. ఆ బ్రహ్మవే నువ్వు కదా, ఇంక వేరే ఏం చెప్పాలి? ఆ బ్రహ్మవి నువ్వే. ఏది మనం ఏదైతే భగవద్గీతలోనూ అన్నిటిలోనూ చెప్పుకునే ఆ ఆది బ్రహ్మ అని చెప్పే ఆ బ్రహ్మాసి నువ్వే. అసి అంటే అవి ఉన్నావు. త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి, నువ్వే కదా బ్రహ్మమై ఉన్నావు, ఇంక వేరే ఏం చెప్పాలి? పైగా అదే త్వం సాక్షాత్ ఆత్మాసి నిత్యం, నువ్వు నిత్యం ఎప్పుడూ ఉన్న స్వరూపుడివి, ఆత్మస్వరూపుడివి అదే అని చెప్పి త్వం సాక్షాత్ ఆత్మాసి నిత్యం.
అది చక్కగా ఎలా ఉందో చూడండి ఆ అర్థం మనకి. అంతా ఆయనేనని, ఆయన మహాగణపతి, ఆయనే ఆది బ్రహ్మ అని ఇందులో చెప్పారు కదా. అలాగే దీన్ని గణపతి ఇలా చెప్తారు గణపతి గురించి. ఇది గణపతి అధర్వణ శీర్షం. అలాగే అన్నీ ఆయనే అని చెప్తున్నాడు, అన్నీ మనకి కలగజేసేది ఆయనే చెప్తున్నాడు, అన్ని చోట్ల ఆయనే మనల్ని రక్షించాలని చెప్తున్నాడు. ఈ రెండో దాంట్లో కూడాను ఆ పశ్చిమ దిక్కులోను, తూర్పు దిక్కులోను, వెనక భాగంలో, ముందు భాగంలో, ఆ దక్షిణ పక్కన, ఉత్తరం పక్కన, అలాగే అన్ని చోట్ల అన్ని దిక్కుల్లోనూ కూడా నన్ను రక్షించాలి అని చెప్తూను చక్కగా ఊర్ధ్వత ఊర్ధ్వ భాగంలో కూడా నువ్వు రక్షించాలి, అధో భాగంలో నువ్వే రక్షించాలి. సర్వతో మాం పాహి పాహి సమంత అంటే అన్ని చోట్ల కూడా నన్ను రక్షిస్తూ ఉంటావు, నువ్వే రక్షించేవాడివి అని చెప్పడం ఎంత చక్కగా ఉంటుందంటే దీనికి పూర్తిగా అర్థం చక్కగా విన్ని పూర్తిగా మన అర్థాలతో చ తెలుసుకుంటే ఈ వేదమంత్రాలకి మనకి చాలా చాలా బాగుంటుంది, చదవడానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది. వాళ్ళు వాళ్ళు చదువుతుంటే వినడానికి బాగుంటుంది, నా నాలాంటి వాళ్ళు చెప్తే వినడానికి బాగోదు. కానీ ఏమిటి ఆయనే అన్నీ. త్వం వాంగ్మయస్తు చిన్మయ త్వం ఆనందమయ స్వం బ్రహ్మమయ త్వం సచ్చిదానంద ద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. జ్ఞానం విజ్ఞానం కూడా నువ్వే అని చెప్తున్నారు. జ్ఞానస్వరూపుడు ఆయనే, ఆనంద స్వరూపుడు ఆయనే అని చెప్తున్నారు. త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయ, నువ్వే ఆ బ్రహ్మవి. సచ్చిదానంద ద్వితీయోసి, నువ్వే ఆ సచ్చిదానంద స్వరూపుడివి. నువ్వు త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి, ఆ ప్రత్యక్షంగా ఆ బ్రహ్మం నువ్వే అని మాకు తెలుస్తోందని చెప్పి చెప్తున్నారు. అదనమాట ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి, నువ్వే జ్ఞానము విజ్ఞానము కూడా ఇవన్నావని ఇలా చక్కగా బోల్డ్ బోల్డ్ అర్థాలు దీంట్లో ఇవ్వడం ఉన్నాయండి. ఇవన్నీ వింటుంటే ఖచ్చితంగా మనకి ఆయనే మనకి సర్వం అని తెలుస్తుంది కదా. సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తతిష్టతి, సర్వం జగదిదం త్వయి లయ లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి, త్వం భూమి ఆపో నలో అనిలో నభః త్వం చత్వారి వాక్పదాని అని చెప్తున్నాడు. అలా ఉంటుందండి ఒక్కొక్కటిని. ఇప్పుడు నేను ఐదు చదివాను, అది రేపు మళ్ళీ పూర్తిగా చక్కగా వివరంగా కావాలంటే ఇంకా వివరంగా చెప్పుకుందాం. దా దానికి మీకు నిజంగా కావాలి అని కూడా చెప్పొచ్చు. కానీ అసలు ఆయన ప్రత్యక్షం బ్రహ్మ, బ్రహ్మస్వరూపుడు, ఆదిమూర్తి, అంతకు మించి లేదు. అమ్మవారి పరంగా చెప్పామనుకో ఆవిడే ఆవిడ ఏదైతే మూల ఆది బ్రహ్మమో ఆవిడే ఆదిశక్తి అని చెప్తున్నాం. ఏదో ఒక శక్తి, ఆ శక్తే అటు విష్ణువుగా చెప్పిన అటు కృష్ణుడుగా చెప్పిన విశ్వరూపం చూపించిన ఇక్కడ గణపతి అయినా ఒక్కటేనండి, ఉన్నది ఒకే ఆ మూల స్వరూపమైన ఆయన. ఇక్కడ ఆ గణపతి కూడా ఆయనే అని చెప్పడం, ఆ మహాగణపతి అని చెప్పడం ఉద్దేశం అన్నమాట. కాబట్టి ఇంకా మనం కొన్ని విషయాలు రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.